హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బొమ్మిడి చేపలతో చిక్కటి గ్రేవీ పులుసు కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు స్మెల్ అనేది రాదు. చక్కటి చిట్కాలతో నేను చెప్తాను స్మెల్ రాకుండా ఎలా కుక్ చేసుకోవాలో. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది స్మెల్ రాకుండా ఎలా కుక్ చేసుకోవాలో. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అది వేడైన తర్వాత హీట్ అయ్యాక ఇలా బొమ్మిడి చేపలు అందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. మూత పెడితే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కాసేపు ఆగి మూత తీసి ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఇలా పైన ఇలా అవి ఉంటాయి కదా, కాస్త ఇలా రబ్ చేయాలి. మనం నైఫ్తో ఇలా రబ్ చేసి తలలు చివర్లు చుంచి పెట్టుకోవాలి. ఇలా చక్కగా తలలు చివర్లు అన్నీ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా ఇలా చూడండి, రైస్ కడిగిన వాటర్లో ఇలా వాష్ చేసుకోవాలండి. మనం బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడిగిన నీళ్ళతో ఇలా బియ్యం కడిగిన నీళ్ళల్లో ఈ బొమ్మిడి చేపల ముక్కలు వేసేసుకొని ఒకసారి వాష్ చేసుకుంటే స్మెల్ అనేది రాదండి. చక్కగా అస్సలు స్మెల్ అంతా పోతుంది, స్మెల్ అస్సలు రాదు. తినని వాళ్ళు కూడా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం రైస్ కడిగిన వాటర్లో ఒకసారి కడిగి తీసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి తీసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా వస్తుంది. చక్కగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇలా ఫ్రై చేసుకోవాలి. అందులోనే పుదీనా ఆకులు వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కూడా పుదీనా ఆకులు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా ఆ పుదీనా ఫ్లేవర్ అనేది కూరకి మంచి రుచినిస్తుందన్నమాట. ఇప్పుడు అందులోనే గరం మసాలా వేసుకోవాలి కొద్దిగా.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి. అసలు బొమ్మిడి చేపలు తినని వాళ్ళు కూడా తింటారండి, స్మెల్ అనేది రాదు. అలా రైస్ కడిగిన వాటర్లో వాష్ చేసుకొని ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకున్నానండి. ఒక టమాటో మాత్రమే సరిపోతుంది, చాలు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోలు కాస్త ఉడికిన తర్వాత అందులోనే రుచికి సరిపడా కారం, ఉప్పు వేసేసి చక్కగా కాసేపు కారం ఉప్పు ఉడకనివ్వాలి. చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని బియ్యం కడిగిన నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని చక్కగా కడుక్కోవాలి. ఈ బొమ్మిడి చేపల ముక్కలు అనేవి చక్కగా ఇలా వాష్ చేసుకొని మనం ఈ కర్రీలో వేసేసుకోవాలి. పోపులో ఉప్పు కారం అంతా వేసాం కదా, అవన్నీ బొమ్మిడి చేప ముక్కలకి పట్టుకునేలాగా చక్కగా కలుపుతూ కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కాసేపు ఫ్రై చేయడం వల్ల పీస్ అనేది ఇలా ఫ్రై చేయడం వల్ల కూడా మనకు స్మెల్ అనేది రాదండి అసలు. మూత పెట్టి కాసేపు అందులో మగ్గిస్తే చక్కగా ఉప్పు కారం మసాలాలన్నీ కూడా దానికి బొమ్మిడి చేప ముక్కలకి చక్కగా పట్టుకుంటాయి, రుచి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. పులుపుకు తగినంత చింతపండు రసం యాడ్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుతూ మరిగించుకోవాలండి. వాటర్ బాగా ఎక్కువ కూడా యాడ్ చేయకూడదు. చింతపండు రసం కూడా మనం పులుపు తగినట్టుగానే వేసుకోవాలి. ఇందులో జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేయాలండి, కొద్దిగా, మరీ ఎక్కువ కూడా వేయకూడదు. ఇప్పుడు ధనియాల పొడి, ఫైనల్గా ధనియాల పొడి వేసేసి మరుగుతున్నప్పుడే జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసేసి చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది. చల్లారితే ఇది ఇంకా చిక్కబడుతుంది, సరిపోతుందండి. వేడి మీద చూస్తే మనకి ఇలా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత చాలా చిక్కబడుతుంది. మనం ఆనియన్స్ ఎక్కువగా వేసాం కదా, దాని థిక్నెస్ అనేది వస్తుంది. టమాటోలు, ఆనియన్స్ అవన్నీ కూడా ఉడికిపోయి చక్కగా మనకి గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది బొమ్మిడి చేపల పులుసు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.